యువతరాన్ని మత్తులో ముంచేస్తున్న డ్రగ్స్కు వ్యతిరేకంగా వైకే టీవీ యుద్ధం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా విద్యార్థులు, యువతలో ప్రచారం చేస్తుంది. వీఆర్ సిద్ధార్ధ ఇంజినీరింగ్ కాలేజీలో దీనిపై వైకే టీవీ ప్రచారం చేసింది. ఈ సందర్భంగా స్టూడెంట్స్ అంతా డ్రగ్స్కు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. తామెవ్వరం డ్రగ్స్ను దగ్గరకు రానివ్వమని, ఎవరూ ఆ ఉచ్చులో పడకుండా చూస్తామంటున్నారు స్టూడెంట్స్. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ హారిక అందిస్తారు.
ఇప్పుడున్న యువతలో డ్రగ్స్ వాడకం ఎక్కువైపోతుంది. డ్రగ్స్ వాడితే ఆ, వాళ్ళ భవిష్యత్తు నాశనం అవడే కాకుండా పక్కన వాళ్ళు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంతో ఇబ్బందులు పడుతుంటారు. ఈ నేపథ్యంలోనే గవర్నమెంట్ వాళ్ళే కానీ ఎన్జిఓలే కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. యూత్లో కనీసం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు నేనున్నాను వీఆర్ సిద్ధార్థ కాలేజ్లో. మనతో పాటు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకి డ్రగ్స్ మీద ఎంతవరకు అవగాహన ఉన్నది ఉన్నది అని వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. డ్రగ్స్ గురించి ఏం తెలుసు మీకు?
డ్రగ్స్ అంటే గంజాయి ఇలాంటివి తీసుకుంటారు కదా! అవే డ్రగ్స్ అంటే.
ఓకే, డ్రగ్స్ వాడడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తెలుసా?
ఆ! తెలుసు. మెయిన్ హెల్త్ కాజెస్ ఎక్కువైతుంది. ఆహ్, ఇంకా వచ్చేసి ఎగ్జాంపుల్ సిగరెట్ తీసుకుంటే వాళ్ళు కాల్చే వాళ్ళకంటే పీల్చే వాళ్ళకే ఎక్కువ ప్రమాదం కదా! సో, అంతే.
ఇప్పుడు మీ ఫ్రెండే డ్రగ్ తీసుకుందని తెలిస్తే నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు?
అతన్ని రీప్లేస్‌మెంట్ చేయమని చెప్తాను. అంటే తను ఆహ్, సిగరెట్ అయ్యి ఏమన్నా కాల్చాడనుకోండి, ఆ ప్లేస్‌లో తనేమన్నా అది చేయాలనుకుంటే లైక్ చాక్లెట్స్ కానీ అట్లా ఏమన్నా తినమని రీప్లేస్‌మెంట్ చేయమని చెప్తాను.
Uh, there are two advantages and disadvantages in terms of drugs. Drugs అన్నది ఇన్ టర్మ్స్ ఆఫ్ మెడికల్లీ చెప్తే అది ఒకరు హెల్త్ బాగుపడడానికి అని చెప్పి వాడతారు. But in other cases some people face family problems, some face personal and emotional problems, and in order to cope up with those things, uh, what they do is they use those drugs, get addicted to them, and uh, which makes them not only to harm themselves but also to harm the person opposite to them. In a sense, like they if your parents are stopping you from not wanting to use those drugs, you didn't want to harm them because they are sen- saying or telling something which is not right for you. You will feel the opposite, like they don't support you or kind of thing. And for these type of people, what I would suggest is, uh, just like the girl before me have said, uh, <clears throat> you use some particular things or any chocolates or anything, or consult them to a doctor to help them get rid of their uh, drug usages. And on the other hand, um, the government and the media, like you people are doing, everyone can stop the usage of the drugs. The government should take action on it before it gets uh, Like more influenced on the other students or get carried over. Drug, uh, the drug is not only like in terms of disadvantages, it is a illegal substance.
Drugs గురించి ఏమనుకుంటున్నానంటే, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారు. అలాగే హెల్త్ కూడా చాలామంది స్పాయిల్ చేసుకుంటారు. దాన్ని బట్టి నేను అనుకున్నాను చాలామందికి ప్రమాదం అని అనుకుంటున్నాను.
ఆహ్, ఈ డ్రగ్స్ గురించి అయితే రోజు మనం చాలా వరకు పేపర్స్‌లో చూస్తూనే ఉంటాం. స్పోర్ట్స్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారని. ఆహ్, in order to maintain their fitness or high energy levels produce చేసుకోవడానికి, దాని తర్వాత వాళ్ళు సఫర్ అయిన హెల్త్ ఇష్యూస్ వాటన్నిటి గురించి మనం చూస్తూనే ఉంటాం. ఇక కమింగ్ టు the youth, వీళ్ళు నాకు తెలిసినంత వరకు యూత్ అనేది అదొక సోషల్ లైఫ్ లేదంటే హైగా ప్రొజెక్ట్ చేసుకోవడానికో వాళ్ళు ఆహ్, దాన్ని యూజ్ చేస్తారు. జనరల్‌గా యాంగ్జైటీకి ఎక్కువ అదే స్ట్రెస్ అనో దానికి యూజ్ చేస్తారనుకుంటారు. కానీ ఇప్పుడు రోజుల్లో అయితే అదొక ప్యాషన్ are ఒక హై లెవెల్‌లో చూపించుకోవడానికి అంతే. మించి డ్రగ్స్ తీసుకోవడం కూడా ఒక సింబాలిక్ ఆఫ్ స్టేటస్ అయిపోయింది. దానివల్ల వచ్చే నెగెటివ్ ఎఫెక్ట్స్‌ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇన్ కేస్ మన నైబర్స్‌లో వాళ్ళెవరైనా గనక డ్రగ్స్ తీసుకుంటున్నట్టు మనకనిపిస్తే గనక don't hesitate, వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ మానేయడమనో, లేదంటే వాళ్ళు మన నై మన ఇంట్లో వాళ్ళే అయితే గనక వాళ్ళతో అలాగే ఉండి రీహాబిటేషన్ సెంటర్స్‌కి వాటికి మనమే సపోర్ట్ చేయాలి మోరల్‌గా. I think so that we can make them feel comfortable.
Present drugs అనేది it's trending issue because యూత్లో కానీ, not only youth, if they once they are addicted, age is just a number. So వాళ్ళు స్టూడెంట్స్లో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. Because ఏంటంటే స్ట్రెస్ కానీ యాంగ్జైటీ కానీ ఆ నిమిషం వరకు వాళ్ళకి అది ఒక kind of happiness, but once addict అయితే గనక it's like మనం క్యూర్ చేయలేని ఒక డిసీజ్ లాంటిది. సో అథ్లెటిక్స్, వేరియస్ స్ట్రీమ్స్లో తీసుకుంటూ చూస్తూ ఉంటాం. నా ఫ్రెండ్ ఎవరైనా కనుక ఇలా డ్రగ్స్కి అడిక్ట్ అయితే ఐ నేనైతే ఖచ్చితంగా అవి నేను ఇంకా మోటివేట్ చేయడానికి, మానేయటానికి హెల్ప్ చేస్తూ ఉంటాను.
నాకు తెలిసినంతవరకు డ్రగ్స్ అంటే ఒక సమాజంలో ఒక వ్యక్తి మీద చూపించే ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. దాన్ని తగ్గించడం కోసం మన కాలేజెస్ కానీ బయట వ్యక్తులు కానీ చూ ఎక్కువ ప్రభావం చూపిస్తున్నారు. ఇంకా మన అంటే మన కుటుంబం విషయంలో జరిగిన ఒక విషయాన్నైనా దాన్ని తగ్గించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నాలు జరగాలని నేను కోరుకుంటున్నాను.
చిన్న పిల్లోడికి కూడా డ్రగ్ అనేది తెలుసు. ఒక ఆ డ్రగ్‌ని మనం చిన్న అంటే చాలా చిన్న వయసు నుంచే దాని మీద ఒక పోరాటం అనేది చేయాలి. ప్రతి స్కూల్లో దాని గు- దానివల్ల నష్టాలేంటి? వాడు వాడు ఫ్యూచర్‌లో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి? అవన్నీ తెలుసుకుని వాడికి అందజేస్ ఆహ్, వాడికి తెలియజేస్తే వాడు అక్కడి నుంచే దూరంగా ఉంటాడు. వాడికది చిన్న అలవాటు కావచ్చు. అలవాటనేది ఒక వ్యసనంలా మారిద్ది. ఆ మ్య ఆ వ్యసనం ఒక కుటుంబాన్ని దహించేసిద్ది. డ్రగ్స్ అనేవి చాలా చాలా డేంజరస్. అంటే చాలా ఆరోగ్యవంతులు కూడా వారి స్ట్రెంగ్త్‌ని కోల్పోతారు. జిమ్‌కెళ్ళే పర్సన్స్ అయితే వాళ్ళ బాడీ స్ట్రెంత్ అంతా కోల్పోతారు. ఎంత ఎంత బలవంతుడైనా సరే ఒకసారి డ్రగ్ వాడటం వల్ల వాడి మజిల్ కెపాసిటీ అనేది తగ్గిపోద్ది. దీనివల్ల చాలా నష్టాలే తప్ప లాభాలనేది ఏమి ఉండదు. ఏదో తాత్కాలిక సంతోషం కోసం మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా భారీ మూల్యం చెల్లించుకుంటాయి. నాకు తెలిసి నేను ఒక సంఘటన చూశాను. మా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడు చాలా స్ట్రెంత్ గలవాడు. వాడు వాడి కెరీర్ అంతా స్పాయిల్ అయిపోయింది. ఎక్కడో నేషనల్స్ ఆడాల్సినోడు ఊర్లోనే తిరుగుతున్నాడు. డ్రగ్స్ అనేవి చాలా డేంజర్. దీనికి దూరంగా ఉండాలని నేను ప్రతి ఒక్కరిని చెప్పట్లేదు, ప్రార్థిస్తున్నాను చేతులు పెట్టి.
డ్రగ్ అబ్యూస్ అనేది ఇప్పుడు సొసైటీలో చూస్తున్న మన మేజర్ ఫినామినా. డ్రగ్ అబ్యూస్ చాలా విధాలుగా జరుగుతుంది. Stimulant abuse, adrenal abuse and other related. ఈ డ్రగ్ అబ్యూస్ వల్ల ప్రజలు అడిక్షన్ అయిపోతున్నారు. ఆ అడిక్షన్ కారణంగా వాళ్ళు వాళ్ళ పర్సనాలిటీ ప్రాబ్లమ్స్, సూసైడల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. రీసెంట్ క్రైమ్ రికార్డ్ బ్యూరోలో చూస్తున్నాగా every one in ten persons drug abuse is very severe. అలా సివియర్ అవుతున్న కారణంగా ప్రెసెంట్ ఉన్న యూత్లో యూత్లో మనం మేజర్గా చూడొచ్చు ఈ డిప్రెషన్ అనేది. Thank you.
డ్రగ్స్ గురించి చెప్పాలంటే చాలా రకాల డ్రగ్సే ఉన్నాయి మనకి ఇప్పుడు సొసైటీలో. ఇప్పుడు గంజాయి అని, ఎల్ఎస్డీస్ అని, లైక్ ఇంకా చాలా రకాలే ఉన్నాయి, కొకైన్ అని. సో అండ్ ఇప్పుడు ఇదివరకులాగా స్టాండర్డ్ ఫార్మ్స్ ఏం లేవు, ఇలాగే డ్రగ్ దొరుకుతుంది అనేది. అది చాలా మిక్స్చర్స్లో చాలా విధాలుగా సొసైటీకి రీచ్ అవుతున్నాయి. అంటే అసలు ఒకళ్ళు డ్రగ్ కన్జ్యూమ్ చేస్తున్నారంటే అక్కడ మనకున్న ప్రాబ్లం ఏంటంటే ఒకటి హై కోసం. అంటే ఇప్పుడు సిగరెట్స్, ఆల్కహాల్ ఇవి కూడా హై ఇస్తుంది, కానీ దీనికంటే ఎక్కువ హై డ్రగ్స్ ఇస్తున్నాయి. అంటే ఎప్పుడైతే కొంతమంది ట్రై చేద్దాం అని వస్తారు, కొంతమంది ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల, ఫ్యామిలీ ప్రెషర్ వల్ల, లేకపోతే సిచ్యువేషన్స్ ఫేస్ చేయలేక కొన్ని కొన్ని స్ట్రెస్ ఫీల్ అవుతూ యాంగ్జైటీ లెవెల్స్ వల్ల కొంతమంది ఊరికే ట్రై చేద్దామని ఆ ఫన్ కోసం వస్తారు. కొంతమంది తెలియకుండా ఎడిక్ట్ అయ్యి ఆ బిజినెస్ కోసం కొంతమంది ఎడిక్ట్ చేసి కొంతమందిని ఆ తర్వాత వాళ్ళు ఆ బాక్స్లోకి వచ్చేస్తారు డ్రగ్స్ కన్సంప్షన్లోకి. అది ఎప్పుడైతే ఎడిక్షన్ కింద మారుతుందో, అండ్ అది ఎడిక్షన్ కింద చాలా త్వరగా మారుతుంది సిగరెట్ అండ్ ఆల్కహాల్ కంటే, ఎందుకంటే దానికి అడిక్టివ్ నేచర్ ఉంది. ఎలా అయితే సిగరెట్స్లో నికోటిన్ అనేది ఉందో డ్రగ్స్ వల్ల కూడా ఎడిక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. అండ్ గవర్నమెంట్ ఆల్రెడీ చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకొస్తుంది, పబ్లిక్ క్యాంపెయిన్స్ చేయటం. అండ్ ఎస్పెషల్లీ స్కూల్ స్టూడెంట్స్కి చాలామందికి తెలీదు డ్రగ్స్ అనేవి ఏ ఫామ్స్లో ఉంటున్నాయి, అట్లా ఉంటున్నాయి అనేది. ఇప్పుడు స్టూడెంట్స్కి తెలియకుండా, లైక్ మన మూవీస్లో కూడా చూస్తున్నాం, స్టూడెంట్స్కి తెలియకుండానే వాళ్ళని డ్రగ్ అడిక్ట్ చేసి ఆ ర్యాకెట్లోకి ఆర్ ఆ బిజినెస్ వాళ్ళు పెంచుకోవడానికి చాలా డిఫరెంట్ క్రైమ్స్ అనేవి జరుగుతున్నాయి అన్నది. So government already campaigns run చేస్తుంది. అండ్ ఎప్పటికప్పుడు స్టూడెంట్స్కి అవేర్నెస్ పెంచడం కోసం, కాలేజ్ స్టూడెంట్స్ అని, స్కూల్ స్టూడెంట్స్ అని అందరికీ అవేర్నెస్ పెంచడం కోసం మనం డిఫరెంట్ క్యాంపెయిన్స్ కానీ అవి ఇన్వాల్వ్ చేసి అప్పుడు మిగతా వాళ్ళందరినీ దాని గురించి తెలిసేలాగా, అంటే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఆన్ హెల్త్ అవన్నీ జనాలకు ఐడియా వస్తే అప్పుడు at least they'll stop from getting into the thing of drugs.